పుట్టినరోజులు, పెళ్లి రోజుల వంటి ముఖ్య దినాలలో పేదలకు అన్నదానం చేస్తే ఎంతో ఆత్మతృప్తి ఉంటుందని, ప్రజలందరూ తమ పుట్టినరోజు, పెళ్లి రోజు నాడు అన్నదానం చేయాలని టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు గ్యాదరి పరమేశ్వర్, జిల్లా ప్రధాన కార్యదర్శి విక్రమ్ రెడ్డిలు పిలుపునిచ్చారు. గత పన్నెండు వందల ముప్పై రోజులుగా సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎతిహాద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేయడం గొప్ప కార్యక్రమం అన్నారు. సిద్దిపేట జిల్లా టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు గ్యాదరి పరమేశ్వర్ జన్మదిన వేడుకలను టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న అనంతరం రోగులకు, రోగుల సహాయకులకు ఇతిహాద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. తన పుట్టినరోజున ఇంతమంది పేదలకు అన్నప్రసాదం అందించడం తన అదృష్టంగా భావించామన్నారు. నాలుగు సంవత్సరాలుగా ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదానం చేస్తున్నందుకు ఇతిహాద్ ఫౌండేషన్ చైర్మన్ అతీఖ్ అహ్మద్ను అభినందించారు. తన జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు టీఎన్జీఓస్ కమిటీ సభ్యులకు పరమేశ్వర్ ధన్యవాదాలు తెలిపారు. టీఎన్జీఓస్ జిల్లా కార్యదర్శి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ గ్యాదరి పరమేశ్వర్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీఎన్జీఓస్ నాయకులు సురేందర్ రెడ్డి, సత్యం, సుమన్ పాల్గొన్నారు.
పుట్టినరోజును పురస్కరించుకొని గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ వద్ద రోగులకు, ఆ విధంగా వాళ్ళ అటెండర్లకు కూడా అన్నదాన కార్యక్రమం, అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టిన మా మిత్రుడు శ్రీధర్ గారికి, అట్లాగే నా టీఎన్జిఓ జిల్లా, తాలూకా, కలెక్టరేట్ అందరి సోదరులకు, జిల్లా జిల్లాలలో టీఎన్జిఓ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం. ప్రతి మనిషి పుట్టినరోజు కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, వన్ ఇయర్ సెలబ్రేషన్ కావచ్చు, ట్వంటీ ఫస్ట్ డే కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసుకున్నా కూడా మనం ఎట్లాంటి వృధా ఖర్చులు పెడతా ఉంటాం. అలా కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఒక పూట తిండి లేక చాలా ఇబ్బంది పడుతూ వస్తుంటారు. ఎక్కడెక్కడ దూర ప్రాంతాలు, సుదీర్ఘ ప్రాంతాల నుంచి అవసరాల దృష్ట్యా యాక్సిడెంట్ కావచ్చు, వేరే రీత్యా వచ్చి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అయితే ఒక పూట భోజనం దొరకడం చాలా కష్టమవుతుంది. అట్లాంటి సిచ్యువేషన్లో మన ఎతిహాద్ ఫౌండేషన్ వారు దాదాపు పన్నెండు వందల ముప్పై రోజులు అంటే నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఏకధాటిగా నిరంతరంగా ప్రతినిత్యం ఇక్కడికి వచ్చే అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఆ ఫౌండేషన్ వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలి, ఎప్పుడు కూడా ఈ విధంగానే ఉండాలని తెలియజేస్తూ వారికి మా నుంచి ఏ సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా మా సిద్దిపేట జిల్లా టీఎన్జిఓ తరఫున తప్పక వారికి అందిస్తామని తెలియజేస్తున్నాం.
జిల్లా అధ్యక్షుడు, ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ అన్న పరమేశ్వరన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఎతిహాద్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్లకు మరియు అలాగే వారి అటెండర్లందరూ కూడా ఈరోజు భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మెడికల్ సూపరింటెండెంట్ శ్రీధర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా టీఎన్జీవోస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి పరమేశ్వరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా అన్ని దానాల కల్లో అన్నదానం మిన్న. మేము కూడా ఇక్కడి నుంచి చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బర్త్డేకు ఎంతో కొంత ఖర్చు పెడతా ఉంటారు, అనవసరమైన కొన్నిటి ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు. వాటన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి వారికి మనం అన్నదానం చేయడం ద్వారా వారి ఆశీర్వాదాలతో పాటు అందరి ఆశీర్వాదాలు తీసుకొచ్చి, దీంతో పాటు మేము ఇక్కడ వచ్చి ఏదో షో ఆఫ్ చేయాల్సింది కాదు, దీని ద్వారా ఇంకో పది మంది వచ్చి ముంగటికి వచ్చి ఇక్కడ భోజనాలు పెట్టిస్తారు, ఇంకో పది మందికి ఈ సమాచారం చేరుతుందనే ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీ పిల్లల బర్త్డే కానీ మ్యారేజ్ డేలకు కానీ ఇంకెక్కడైనా మీకు జరిగినటువంటి శుభకార్యాల సందర్భంగా ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు కానీ ఇక్కడ ఉన్నటువంటి అటెండర్లందరికీ కూడా అన్నదానం చేయాల్సిందిగా మేము అందరం కోరుతా ఉన్నాం.